మరి నాగబంధన తీయాలంటే అంత ఈజీ కాదు. నాగబంధన తీయాలంటే దానికి ఖచ్చితంగా ఉపాసనా శక్తి ఉండాలి. మరి నిధి తీయాలి అంటే ఎవరికైతే దాంట్లో వాడికి ఇది ఉందో, అవకాశం ఉందో, ఎవరి నిధి అయితే వాళ్ళు ధర్మ మార్గంలో వాళ్ళు వస్తేనే వస్తుంది తప్ప పక్కన వాడి నిధి మనం కొట్టేద్దామని ప్రయత్నం చేస్తే రాదు. అటువంటి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే నువ్వు బయలుదేరంగానే బండి పంచర్ అవ్వడము, అది ఇంట్లో భార్యకి ఏదో యాక్సిడెంట్ కావడం, లేకపోతే వీడికి యాక్సిడెంట్ కావడం, అదే భాగ్య భార్య అనారోగ్యం పాలు కావడం, ఇట్లా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఎవడికి నిధి మాత్రం సంప్రాప్తించదు. ఎవడికి సంప్రాప్తిస్తుంది అంటే నిజంగా ఆ ఆ నిధికి సంబంధించిన వ్యక్తి అక్కడ ఉన్నట్లయితే మరి దాంట్లో ఒక్కొక్కరు నలుగురు ఐదు అన్న నలుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉంటూ ఉంటారు. మరి వాడిని పక్కన పెట్టి ఒకడు తీసుకోవాలంటే కూడా దొరకదు. ఆ ధర్మ మార్గంలో అందరూ సమానంగా తీసుకొని కొంత వచ్చింది భగవంతుడికి ఇచ్చి అట్లా ప్రయత్నం చేస్తే దొరుకుతుంది తప్ప అంత ఈజీగా నిధులు అనేది దొరకవు. ఉంటాయి, చాలా ఉన్నాయి, కానీ మన ఆంధ్ర తెలంగాణలో చాలా ఉన్నాయి నిధులు. కానీ ఆ నిధులు అంత ఈజీగా దొరకవు. అవి దొరకాలంటే చాలా శక్తి కావాలి, తపశక్తి కావాలి, మరి అష్టదిగ్బంధన తీసే శక్తి ఉండాలి, నాగ దిగ్బంధన చేసే శక్తి ఉండాలి.